హాయ్ అండి, నేను మీ లక్ష్మి, శ్రీ కుకింగ్ ఛానల్కు స్వాగతం.
ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని గిన్నె పెట్టుకుని దాంట్లో మీడియం సైజు క్యాబేజీ హాఫ్ తీసుకున్నానండి. దాని చిన్న ముక్కలు కట్ చేసుకుని ఒక ఐదారు గంటలు నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు, ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క, ఐదు లవంగాలు, ఒక చిన్న గ్లాసు నీళ్లు పోసుకుని ఉడికించుకుందామండి. అవి ఉడికిపోయిన తర్వాత ఉడికిందండి. ఉడికిపోయిన తర్వాత అవన్నీ తీసేసుకుందాం. దాల్చిన చెక్క, లవంగాలు స్టవ్ ఆఫ్ చేసేసుకుని అది వడకట్టేసుకుందామండి. వడకట్టేసుకుని పక్కన పెట్టేసుకుని స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకుని మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ కాగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు వేసుకుని ఎర్రగా వేయించుకుందాం. ఓ పావు టీ స్పూన్ పసుపు వేసుకుని వేయించుకుందామండి. ఓ పెద్ద ఉల్లిపాయ చిన్న ముక్కలుగా కట్ చేసుకుని రెండు పచ్చిమిర్చి చిలికలుగా చేసుకుని దాంట్లో వేసుకుందామండి. ఒక టీ స్పూను అల్లం వెల్లిపాయ పేస్ట్ యాడ్ చేసుకుందామండి. అది పచ్చి వాసన పోయే వరకు వేపుకుందాం. తర్వాత ఈ ఉడికించుకున్న క్యాబేజీ పచ్చిశనగపప్పు ఉంది కదండి, దాంట్లో యాడ్ చేసేసుకుందాం. ఒకసారి అన్నీ కలిసే విధంగా తిప్పుకుందామండి. మూత పెట్టుకుని మగ్గించుకుందామండి. మధ్య మధ్యన కలుపుకుంటూ తిప్పుకుంటూ మధ్య మధ్యన చూసుకోండి మాడిపోకుండా. ఇదంతా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చేసుకోవాలండి. ఒక రుచికి సరిపడా సాల్ట్ వేసుకుందాం. మరి ఒకసారి తిప్పుకుని ఒక టీ స్పూను కారం వేసుకున్నానండి. ఒకసారి తిప్పుకుందామండి. మూత పెట్టుకుందామండి. మూత తీసుకుని ఒక చిన్న గ్లాసు నీళ్లు దాంట్లో వేసుకుందామండి. నీళ్ళు ఒక గ్లాసు నీళ్లు వేసుకుందామండి. చిన్న గ్లాస్ మరొకసారి తిప్పుకుందామండి. Half table spoon home made masala add చేసుకుందామండి. అది మన ఛానల్లో ఉంది, చెక్ చేసేయండి. ఒకసారి కలుపుకుని మూత పెట్టేసుకుందామండి. మళ్ళీ ఒకసారి చూసుకుందాం.
ఒకసారి సాల్ట్ చెక్ చేసుకుందామండి. నాకు సరిపోలేదు, కొంచెం వేసుకున్నాను సాల్ట్. మరొకసారి కలుపుకుని.
అంతేనండి, అయిపోయింది సింపుల్ క్యాబేజీ పచ్చిశనగపప్పు కర్రీ. మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి.